शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत्सर्वविघ्नोपशान्तये गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरु परं ब्रह्म तस्मै श्रीगुरवै नमः व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య శాఖాం వందే వాల్మీకి వాల్మీకిలం శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం వాగద్ధావివ సంపృతౌ వాగద్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీపరమేశర సమగ్రయతున సమగ్రయన లక్ష్మీ శ్రీరంగరాజమహిషీమరై కటాక్షైవ్యవర్ణుణుంభనగౌరవైర కండూలకర్ణకుహరావయోధయంతి హైమోర్ధ్వపుండ్రమహన్మకటం సునాసం మందస్మిత మకరకుండలచారుండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేషముఖమాత్మ సన్నిధత్ విమలపట కమలూట పుస్తక రుద్రాక్షహస్త కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి హరి ఓం పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం అప్పుడు ఆయనని భూరిమహిని నమ అని పిలుస్తారు అంత గొప్ప ప్రభావశాలి కొన్ని కోట్ల మందిని ఆయన ప్రభావితుల్ని చేశారు మీరు చూడండి అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ లోకంలో ఒక విషయంలో అనుమానం ఉంటుంటుంది ఏదో శివుణ్ణి కొలుస్తున్నాం విష్ణువు జోలికి మేము వెళ్ళకూడదు మేము విష్ణువుని కొలుస్తున్నాం అసలు శివనామం పలకూడదు ఇలాంటి అర్థం పర్థం లేనటువంటి సంకుచితత్వం మనుష్యుల మధ్యన ఉన్నది చాలక దేవతల ఎందు కూడా ప్రవేశపెట్టి ఒక అయోమయమైనటువంటి స్థితి ఏర్పాటు చేసుకోవడం ఇప్పుడు వైదికం అని లోకంలో ఒక మాట ఉంది వైదికం అన్న మాటకు అర్థం ఏంటంటే వేద హృదయము నిరిగి ప్రవర్తించుట వేదమునందే శివుడి గురించి ఉంది యజుర్వేదం వేదంలోదేనా ఎదుర్వేదంలోనైనా శ్రీరుద్రం ఉంది ఎదుర్వేదమైనా శివుడిని పొగిడింది అదే వేదమైనా విష్ణువుని కీర్తించింది అదే వేదమైనా పరదేవతని కీర్తించింది ఆ విష్ణువే కదా నారాయణుడే కదా వ్యాసుడిగా వచ్చాడు వ్యాసో నారాయణ స్వయం ఆవ్యాసుడే కదా శివమహాపురాణం ఇచ్చాడు ఆవ్యాసుడే కదా భాగవతం ఇచ్చాడు ఆవ్యాసుడే కదా బ్రహ్మసూత్రాలు భగవద్గీత ఇచ్చాడు మరి నువ్వు వ్యాసుడి కన్నా గొప్పవాడివా నాకు నచ్చిన పేరే చెప్తాను నాకు నచ్చిన వాళ్ళనే పూజిస్తాను నాకు వీళ్ళు నచ్చరు కాబట్టి అసలు ఆ మంత్రం కూడా చెప్పను అంటే అసలు అది వైదికం ఎలా అయింది అది హృదయాన్ని నువ్వు అందుకోలేకపోయినప్పుడు వేద హృదయము పట్ల నీకు పరిపూర్ణమైన ఆదరణ లేనప్పుడు నీది వైదికమని చెప్పడానికి ఆధారమేది అవైదికమవుతుంది అప్పుడు కదా అక్కడ గాడి తప్పకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటే నువ్వు ఆరాధిస్తున్నా అన్నీ ఇందులో ఉన్నాయన్న ఆదరభావంతో అంత భక్తితో అంత ప్రేమతో నువ్వు చేయగలగాలి శంకర భగవత్పాదుల యొక్క జీవితంలో గొప్ప ప్రభావం అక్కడుంది ఇన్ని తరాలు దాటిపోనివ్వండి ఈ దేశంలో ఎందు ఎక్కడా కూడా అయోమయావస్థ లేకుండా శంకరులు దాన్ని నిలబెట్టగలిగారు ఈయనే భగవంతుడు మిగిలిన వాళ్ళు కారు ఆ ధోరణి ఆయనకి లేదు సమానత్వం ఆత్మచేత అందరియందు సమానత్వం ఒక పరమేశ్వరుడు ఇన్ని రూపాలుగా ప్రకాశిస్తున్నాడు అనుట కాబట్టి మీరు చూడండి శంకరుల వాంగ్మయంలో ఏ రూపం గురించి చెప్పనివ్వండి అది ఆ పరమాత్మ యొక్క చిద్విలాసమే అని చెప్తారు తప్ప భేదభావాలు ఆయన ఎక్కడా మాట్లాడరు పైగా మీకు కొంతమంది మొదట్లో ఒకలా చెప్పి కొంత పరిణితి వచ్చిన తర్వాత ఒకలా చెప్తారు శంకరుల యొక్క వాంగ్మయం చూస్తే మీకు అలా కనపడదు ఎందుకంటే అసలు సన్యసించక ముందు బ్రహ్మచారిగా ఉండగా ఆయన కనకధారా స్తోత్రం చేశారు చేసినప్పుడు లక్ష్మీదేవిని ఉద్దేశించి స్తోత్రం చేస్తూ ఆయన ఒక మాట అంటారు అమ్మని గీర్దేవతేతి సుందరీతి ఆ మాట ఎందుకు అనాలి అసలు నిజానికి ఆయన లక్ష్మీదేవిని పిలుస్తున్నది లక్ష్మీదేవిని పిలుస్తూ గీర్దేవతేతి సుందరీతి శాకాంబరీతి శశిశేఖర వల్లభేతి స్థితి ప్రళయ కైలిష సంస్థితయ తస్య నమస్తిభువనైక గురోస్తరుణ్యై అన్నారు అంటే గీర్దేవతేతి అమ్మా నువ్వే సరస్వతివి సుందరీతి గరుడవాహనం మీద వెళ్ళే శ్రీ మహావిష్ణువు యొక్క ఇల్లాలి లక్ష్మీదేవి నువ్వే శాకాంబరీతి శశిశేఖర వల్లభేతి పరమశివుని యొక్క ఇల్లాలైన పార్వతివి నువ్వే అంటే నువ్వే ఇన్నిగా కనపడుతున్నావు శాకాంబరీతి మధ్యలో ఉండి ఎందుకు తీసుకొచ్చారు అంటే పిల్లలకే అన్నం లేకుండా ఏడుస్తుంటే ఎప్పుడో వర్షాలు కురిపిస్తాను పంటల అనలేదు తన శరీరంలో కాయగూరలు పళ్ళు నీళ్లు పట్టుకుని వచ్చేసింది శాకాంబరియ అంత దయాశాలిది నీ గుణం దయా అందుకని శాకాంబరి మధ్యలోకి తీసుకొచ్చారు గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకాంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేష సంస్థితాయై తస్యై నవ స్త్రి భువనైక ఆ పరదేవతయే లక్ష్మి అని పిలవబడుతోంది నీకు డబ్బు ఇచ్చినప్పుడు ఐశ్వర్యం ఇచ్చినప్పుడు ఆమెయే నీకు విజయ్ ఇచ్చినప్పుడు సరస్వతి ఆమెయే నీకు ఇచ్చినప్పుడు పార్వతి ఆ తల్లియే ఇన్ని పేర్లతో పిలవబడుతోంది ఆమెయే ఇన్ని రూపాలతో కనిపిస్తోంది ఉన్నది ఆమెయే తప్ప ఆయన భేదాన్ని చూపించరు నామరూపాలని బట్టి ఈమెనే కొలవాలి ఈమెనే పూజించాలి ఈ అష్టోత్తరాలే చెప్పాలి ఆ అష్టోత్తరం చెప్పకూడదు ఆ గుళ్ళోకి వెళ్ళకూడదు ఆ రూపాన్ని పూజించకూడదు ఆ మంత్రం చెప్పకూడదు ఇటువంటి అవైదికమైన మాటల శంకర్లు చెప్పలేదు అది బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ప్రారంభం ఇంకా విశేషం ఏమిటంటే ఆయనకి ఎంత విష్ణుప్రీతి అంటే చాలామంది శంకరాచార్యులు వారంటే కేవలం శివభక్తుడు అనుకుంటూ ఉంటారు తెలియక ఆయనకి కులదైవం కృష్ణ పరమాత్మ ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు కృష్ణ పరమాత్మ యొక్క స్పర్శ తీసుకొస్తారు ఎక్కడో లహరి అవిద్యానామంతస్థిమిరమిరోపనగరీ జడానాం చైతన్యస్తమకమకరంధ్రుతిజరీ దరిద్రాణం చింతామణిగుణనికా జన్మజలధౌ మురలిపు వరాహస్య భవతి అంటారు అమ్మా నీ పాద ఉందే అది సంసారమన్న సముద్రంలో పడిపోయిన వారిని ఉద్ధరించడంలో వారి యొక్క కోర అంటారు అంత అభేధ స్థితిని చూపిస్తూ ఉంటారు గంగాష్టకం చేశారు ఆయన గంగమ్మ మీద అష్టకం చేస్తూ గంగమ్మనుద్దేశించి ఓ మాట చెప్పారు మాతా జాహ్నవి శంభు సంగమిళితే మౌళో నిధాయాంజలిం తత్రే వపుషోవసానసమయే నారాయణాఘ్రిద్వయం సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణ ప్రయాణోత్సవే భూయాద్భక్తిరవిచ్యుత హరిహరద్వైతాత్మికా శాశ్వతి అని పిలిచారు అమ్మా గంగమ్మ నువ్వు చాలా గొప్పదానివి మాతా జాహ్నవి శంభుసంగమిళితే మౌళౌ నిధాయాంజలిం పరమశివుని యొక్క జటాజూటము నుంచి కింద పడుతున్న దానివి త్వత్తీరే వపుషోవసాన అవసాన సమయే నారాయణఘ్రిద్వయం నేను నా శరీరం పతనమైపోతున్న సమయంలో మానసికంగానైనా నీ ఒడ్డున నిలబడాలి నిలబడి గంగమ్మ నీ వంక చూడాలి నారాయణమూర్తి యొక్క శ్రీపాదములను నా శిరస్సు మీద ధరించాలి ఎవరా గంగమ్మ పరమశివుని యొక్క జటాధిపంలోంచి పడుతోందన్నారు నారాయణమూర్తి యొక్క పాదములు నా శిరస్సును ధరించాలి నారాయణాంగ్రిద్వయం సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణ ప్రయాణోత్సవే నా ప్రాణం పోతుంటే చెమట పడుతుంటే నాకు ఊపిరి అందకపోతే నేను భయపడకూడదు అమ్మయ్యా బతికున్న నాళ్ళు ఎవరి గురించి చెప్పుకున్నానో వాళ్ళ పాద పంజరంలోకి వెళ్ళిపోతున్నాను ఈ శరీరం విడిచిపెట్టేస్తున్నానని ఆనందంగా విడిచిపెట్టేయాలి సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణ ప్రయాణోత్సవే అదో ఉత్సవం కావాలి అలా వదిలేయాలి నేను భూయాద్భక్తి రవిచ్యుత హరిహరద్వైతాత్మిక శాశ్వతీ ఈ భూమి మీద బ్రతికున్న నాళ్లు మాత్రం శివకేశవుల మధ్య భేదము నాకు కలగకుండుగాక ఎంత అద్భుతమూర్తి ఎంత ప్రభావం చూపించే ఈ మాటలు ఆ పంచ పాంచరా పంచాయతన పూజ ఆయన పెట్టినటువంటిది వైషమ్యం లేకుండా అందరూ కూడా చక్కగా ప్రేమతో అందరూ దేవతలు ఒక్క పరమాత్మ స్వరూపాలే అని అంత ఆనందంగా ఆరాధించి తెల్లవారితే శివ పూజ చేసి సాయంకాలం అయితే విష్ణువుని నోరార కీర్తించి పోతనగారు చెప్పినట్టు చేతులారంగ శివుని పూజింపడేని నోరు హరికీర్తి నుడువడేని దయయు సత్యంబు లోనుగా తలపడేని కలుగ నీటికి తల్లుల కడుపు చేటు అంటారు అట్లా బ్రతకగలిగినటువంటి స్థితిని ఇచ్చారు హరిస్తతి అని చేశారు వారు ఆ హరిస్తతి అన్న దాంట్లో ఒక శ్లోకం చేస్తూ బ్రహ్మా విష్ణు రుద్ర చంద్రౌ ఇంద్రో వాయు ఇతీద్ధం పరికల్ప్య ఏకం సంతం యం బహుధా హుర్మతి భేదాత్ సంసారధ్వా వినాశం హరిమీడే అంటారు ఉన్నది ఆ ఒక్క పరమాత్మ ఆ ఒక్క పరమాత్మ పండితులు వారి వారి బుద్ధిని అనుసరించి వాళ్ళు వాళ్ళు ఆయా పేర్లతో పిలుస్తున్నారు కొంతమంది ఆ పరమాత్మనే బ్రహ్మ అని పిలిచారు కొంతమంది ఆ పరమాత్మనే విష్ణువు అని పిలిచారు కొంతమంది ఆ పరమాత్మనే శివుడు అని పిలిచారు కొంతమంది ఆ పరమాత్మనే ఇంద్రుడు అని పిలిచారు కొంతమంది ఆ పరమాత్మనే అగ్నిహోత్రము అన్నారు యజ్ఞము అన్నారు ఏ పేర్లతో పండితులు పిలిచినప్పటికీ ఆ ఒక్క పరమాత్మ ఇన్ని రూపాలతో ఇన్ని పేర్లతో ప్రకాశిస్తోంది భేదం లేకుండా ఇవన్నీ ఆ పరమాత్మ స్వరూపాలని నేను ఆరాధించదనుగాక అంటారు సౌందర్యలహరిలో అమ్మవారి గురించి చెప్తూ గిరా మాహుర్దేవీం దృహిణ గృహిణీం అగమవిదో హరే పత్నీం పద్మాం హరి సహచరీ మద్రినిలయాం హరసహచరీ మద్రినిలయాం తురీయా కాపిత్వం దురధిగని సీమ మహిమ మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు గిరా మాహుర్దేవీం అమ్మ ఆ ఒక్క తల్లే బ్రహ్మగారి ఇల్లాలు సరస్వతిగా ప్రకాశిస్తోంది ఆమెయే హరిస హరసహచరి సహచరి విష్ణువు యొక్క సహచరి అయినటువంటి పద్మ పద్మావతీదేవిగా లక్ష్మీదేవిగా ప్రకాశిస్తోంది ఆమెయే శివుని ఇల్లాలు పార్వతీదేవిగా ప్రకాశిస్తోంది ఆమె ఈ హద్దులేని ప్రభావంతో మాయాస్వరూపంగా ప్రకాశిస్తోంది ఇన్ని రూపాలుగా ప్రకాశిస్తున్నది నువ్వేనమ్మా అంటారు ఆయన చూపించినటువంటి ప్రభావం లోకం మీద అంతా ఇంత కాదు ఎంత అద్భుతమైన ప్రభావం చూపించారు అనడానికి నేను మీకు ఒక ఉదాహరణ చూపిస్తాను శంకరాచార్యుల వారి గొప్పతనాన్ని ఆధ్యాత్మికవేత్తలు పొగడము అనేది సర్వసాధారణమైనటువంటి విషయం జవహర్లాల్ నెహ్రూ గారు లెటర్స్ టు హిస్ డాటర్ అని ఓ పుస్తకం ఆయన కారాగారంలో ఉండగా కుమార్తె అయినటువంటి ఇందిరాగాంధీ గారికి పుస్తకం ప్రతిరోజు వ్రాసినటువంటి ఉత్తరాలు ఏ ఉన్నాయో ఆ ఉత్తరాలన్నీ కలిపి ముద్రింపబడి లెటర్స్ టు హిస్ డాటర్ అన్న పేరుతో పుస్తకంగా వచ్చింది ఆయన ఆ ఉత్తరంలో శంకరాచార్యుల వారి గురించి వ్రాసినటువంటి ఒక ఉత్తరం ఇప్పుడు నేను ఆ ఉత్తరం అంతా చదవను కానీ అందులో కొంత భాగం చదివి వినిపిస్తాను అండ్ ఎట్ శంకరా వాస్ ఎ మ్యాన్ ఆఫ్ అమేజింగ్ ఎనర్జీ అండ్ వ్యాస్ట్ యాక్టివిటీ హీ వాజ్ నో ఎస్కేప్ ఇస్ రిటైరింగ్ ఇన్ టు హిస్ షెల్ ఆర్ ఇన్ టు ఎ కార్నర్ ఆఫ్ ద ఫారెస్ట్ సీకింగ్ హిస్ ఓన్ ఇండివిజువల్ పర్ఫెక్షన్ అండ్ ఆబ్బిలీవియస్ ఆఫ్ వాట్ హ్యాపెన్ టు అదర్స్ శంకరాచార్యులు అనబడేటటువంటి ఒక మహాపురుషుడు ఈ భారతదేశంలో జన్మించారు అవిశ్రాంతమైనటువంటి కార్యక్రమాలు చెయ్యడానికి తిరుగులేని రాశీభూతమైన శక్తిగా నిలబడడానికి ఆయనే గొప్ప ఉదాహరణ తనని తాను ఉద్ధరించుకోవడం అన్న మాటతో ఏదో అరణ్యంలోకి వెళ్ళి కూర్చోవడమో పర్ణశాలలోకి వెళ్ళి కూర్చోవడమో తన తపస్సు చేసుకుని తను వృద్ధిలోకి రావడమో కాదు ఆయన చేసిన విషయం born in malabar in the far south of india, meeting innumerable number of people, arguing, debating, reasoning, convincing, and filling them with a part of his own passing and tremendous vitality, he was evidently a man who was intensely conscious of his mission, a man who looked upon the whole of india from cape comorin to the himalayas as his field of action. And as something that held together culturally and was con infused by the same spirit, though this might take many external forms. Mot ఉత్తరం భారతదేశాన్నంతటినీ కూడా కార్యక్షేత్రంగా తీసుకుని ఎక్కడో దక్షిణ భారతదేశంలో కేరళ రాష్ట్రంలో ఒక మూల కాలడి గ్రామంలో పుట్టినటువంటి వ్యక్తి ఆసేట్ హిమాచల పర్యంతం పర్యటన చేసి కొన్ని కోట్ల మందితో వాదించి మెప్పించి ఒప్పించి తన యొక్క దక్షతన మాటల చేత చూపించి ఇంత మందిని కలుపుకొని కొన్ని కోట్ల మందిని ఒక్క మార్గంలో నడిపి జాతీయ సమైక్యత సాధించిన అనితర సాధ్యమైన వ్యక్తిత్వం శంకరాచార్ శంకరాచార్యుల వారిది ఆయన బాహ్యంలో ఎన్ని రకాల ఆరాధనలున్నాయో అవన్నీ ఒక్క పరమాత్మవే అని నిరూపించినటువంటి మహానుభావుడు There is a significance about the long journeys of Shankara throughout this vast land at a time when travel was difficult and the means of transport very slow and primitive. It would seem that Shankara wanted to add to the sense of national unity and common consciousness. He functioned on the intellectual, philosophical, and religious planes and tried to bring about a greater unity of thought all over the country. He functioned also on the popular plane in many ways, destroying many a dogma. ంగ్ దోర్ ఆఫ్ ఫిలాసఫికల్ శాంక్ శంకరాచార్యుల వారి గొప్పతనం ఎక్కడుంది అంటే యావత్ భారతాన్ని కూడా పర్యటించడానికి సానుకూలమైన వాతావరణం కానీ వాహనాలు కానీ ప్రయాణ సౌకర్యము కానీ లేని రోజులలో ఆసేతు హిమాచలం పాదచారీ అయి పర్యటించడం ఒక్కటే కాకుండా మతపరంగా సాంఘిక పరంగా వ్యక్తిపరంగా ఆయన చేసిన బోధల చేత అందరిలో ఉన్నది ఒక్కటే ఆత్మ అన్న భావంచేత సమానత్వమును సిద్ధింపచేసిన గొప్ప వ్యక్తి శంకర భగవత్పాదులు జవహర్లాల్ నెహ్రూ గారిచ్చిన కితాబ్ అది అంతటి గొప్ప వ్యక్తి ఆయన ఒక గొప్ప ఆధ్యాత్మిక సౌధాన్ని నిర్మాణం చేశారు అందులోకి ప్రవేశించాలన్న తాపత్రయం ఉండి తమ యొక్క అర్హతని తాము నిరూపించుకున్న వాళ్ళు ఎంతమంది అయినా ప్రవేశించవచ్చు జవహర్లాల్ నెహ్రూ గారు లెటర్స్ టు హిస్ డాటర్లో వ్రాసినటువంటి విషయంలో నేను కొంత భాగాన్ని చదివి వినిపించాను ఎందుకంటే మొత్తం శంకరాచార్యుల వారి మీద ఆయన రాసిందంతా చదివి వినిపిస్తే చాలా సమయం తీసుకుంటుందని సి రాజగోపాలాచారి గారు ఆయన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు చేసిన కీర్తనలో చాలా వ్రాశారు కూడా ఆయన ఏంటంటే ఒన్ గోవింద కుండ్రం ఒళ్ళాయి గోవింద ఆ కీర్తన ఆయన రాసిందే మహాత్మా గాంధీ పుట్టినరోజుకి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడింది తెప్పించుకు మరి వినేవారు అంత గొప్ప కీర్తన అటువంటి కీర్తన కూడా రాసినటువంటి రాజగోపాలాచారి గారు శంకరాచార్యులు వారి గురించి చెప్పిన విషయం శ్రీ శంకరా క్రాస్ ద ఓషన్స్ ఆఫ్ మాయా యాజ్ ఈజీలీ యాజ్ వన్ స్టెప్స్ ఓవర్ ఎ స్మాల్ ఇరిగేషన్ ఛానల్ ఇన్ ద ఫీల్డ్ వ్యవసాయ క్షేత్రంలో ఒక చిన్న పిల్ల కాలువని కాలు ఎత్తి అవతల వైపుకి వేసి దాటినంత తేలికగా మాయని దాటిన మహాపురుషులు శంకర భగవత్పాదులు ఎ నెంబర్ ఆఫ్ వేదాంతి వర్క్స్ ఫర్ ఇంపార్టింగ్ ది నాలెడ్జ్ ఆఫ్ ది సెల్ఫ్ అసలు ఆత్మ గురించి తెలుసుకోవడానికి కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేయడానికి ఎన్నో గ్రంథములు రచించినటువంటి గొప్ప కవి He composed a number of hymns to foster the sense of devotion in the hearts of men, and this I consider to be his greatest service. If Sri Adi Shankara himself, who drank the ocean of knowledge as easily as one sips water from the palm of one's hand, sang hymns to develop devotion, it is enough to show that knowledge and devotion are one. అంత అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించి సర్వాత్మన అంతటా పరివ్యాప్తమైన నేనే అని నిలబడగలిగినటువంటి శంకరాచార్యుల వారు అంతటికీ కూడా రాశీభూతమైనటువంటి వ్యక్తి ఆయన అంత జ్ఞానాన్ని కూడా కేవలముగా చేతిలో నీటిని వేసుకుని ఔపోసన పట్టినంత తేలికగా జ్ఞాన సముద్రాన్ని ఔపోసన పట్టినటువంటి మహాపురుషుడు అంత స్థాయిలో నిలబడిన వారు సామాన్యుల్ని ఉద్ధరించడానికి భక్తి సంబంధించిన స్తోత్రములను కూడా అన్నింటిని రచించి అందించారు అంతటి మహాపురుషుడైనటువంటి శంకరాచార్యుల వారి గురించి ఎంతకని చెప్పడం సాధ్యం అవుతుంది నో అదర్ టెస్టిమనీ ఈజ్ నీడెడ్ టు స్పీక్ అబౌట్ శంకర శంకరాచార్యుల వారి గురించి చెప్పడానికి ఇంతకన్నా ఏదీ చెప్పడం సాధ్యం కాదు ఇన్ని విరుద్ధమైన విషయాల్ని ఏకకాలంలో సాధించిన మహానుభావుడు శంకరుడు అని ఈ స్పోక అబౌట్ వాట్ హీ థరోలి న్యూ శ్రీశంకరాజ్ టీచింగ్ ఈజ్ నాట్ ఓన్లీ ఫర్ ది సన్యాసిన్స్ హూ హ్యావ్ రినౌన్స్డ్ ద వరల్డ్ హీ సింగ్స్ ఆల్సో ఫర్ ద ఆర్డినరీ మెన్ హూ ఏక్ అవుట్ దేర్ లైవ్లీహుడ్ విత్ ద లేబర్ ఆఫ్ దేర్ హ్యాండ్స్ శ్రీశంకరా స్పీక్స్ ఫ్రమ్ ద ఎక్స్పీరియన్స్ శంకరుడు కేవలం ప్రబోధం కేవలం ఏదో పుస్తక రచన కాదు ఆయన తాను అనుభవించి ఆత్మను అనుభవించి ఆత్మగా నిలబడినటువంటి వ్యక్తి ఆత్మ గురించి అంత ప్రబోధాన్ని చేశారు చాలా గొప్ప విషయం ఏమిటంటే ఆయన సన్యసించి సన్యసించిన వారికి కాదు ఆయన బోధ చేసింది ప్రతిరోజు కష్టపడి రెండు చేతులతో పని చేస్తే తప్ప కడుపు నిండని వ్యక్తికి కూడా అర్థమయ్యేటట్టుగా అంత కిందకొచ్చి బోధించిన మహాపురుషులు ఎవరైనా ఉంటే శంకర భగవత్పాదులే రాజగోపాలాచారి గారు చెప్పినటువంటి విషయం ఇలా ఎంతోమంది పాశ్చాత్యులు శాస్త్రవేత్తలు శంకరాచార్యుల వారి గురించి చెప్పినటువంటి విషయాలు నేను చెప్తే ఇంకొక సంవత్సరం పాటు నేను ప్రవచనం చేయాలి శంకరుడు గురించి ఒక్క భూరిమహం నేనమహ అంటే అంటే అంత ప్రేమతో అన్ని కోట్ల మందిని ప్రభావితుల్ని చేసినటువంటి మహాపురుషుడు ఆయన ఉన్న కాలంలో కాదు ఆ తర్వాత ఇన్ని వేల సంవత్సరాలైపోయినా ఈ భూమి ఉన్నంత వరకు అద్వైతం ఉంటుంది అద్వైతం సత్యం అద్వైతం సత్యం అని మధ్యార్జునంలో పరమశివుడి చెయ్యి పైకెత్తి చెప్పాడు అంటే రాజగోపాలాచారి గారు చెప్పినట్టు చెప్పినట్టు అనుభవించి చెప్పినదే తప్ప ఊహించి చెప్పినవి గౌ అంతటి మహానుభావుడు అటువంటి శంకరుల యొక్క మహిమ ఏమని చెప్పగలం ఆయన యొక్క ప్రభావాన్ని ఏమని చెప్పగలం అంత ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తి లోకాన్నంతటిని అంత ప్రభావితుల్ని చేశారు ఆయన పేరు చెప్పుకోకపోతే ఇవాళ అసలు శ్లోకాలేవి స్తోత్రాలేవి ఆయన ఏ దేవతని విడిచిపెట్టారు ఏ దేవత మీదైనా స్తోత్రం చెప్పాలంటే శంకర్లే భాష్య గ్రంథాలు కావాలంటే శంకర్లే ప్రకరణ గ్రంథాలు కావాలంటే శంకరాచార్యుల వారే మీరు ఏ విషయం చూడండి శంకరాచార్యుల వారు చెప్పినటువంటివి ప్రమాణములుగా నిలబడిపోయి ఉండిపోయాయి ఆనాటి నుంచి ఈనాటికి కూడా ఇన్ని కోటాను కోట్ల మంది వ్యక్తుల్ని ప్రభావితుల్ని చేయగలిగారు అంటే శంకర భగవత్పాదుల యొక్క అవతారం ఎంత గొప్పదో శంకరాచార్యుల వారి ముందు నిలబడడం ఆయన్ని నమ పూజించడం ఆయన చెప్పింది చదువుకోవడం వెంట నమస్కరించడం ఎంత గొప్ప విషయాలో అర్థమవుతుంది మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం మంగళం కోసలేంద్రాయ చక్రవర్తి చక్రవర్తితనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమాకాంత కాంతయ శ్రీగిరీశాయ దేవాయ మలినాయ మంగళం సర్వం శ్రీ స్వస్తి